మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
జై హో బీసీ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ అలాగే మన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జై హో బీసీ అంటే మన చంద్రబాబు నాయుడు బీసీలకి ఎంత న్యాయం చేశాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజు జగన్ ప్రభుత్వం వచ్చి మన బీసీలకి ఎంత అన్యాయం చేసామని మనం కూడా చూసాం. మళ్ళీ మనకి న్యాయం జరగాలంటే మన ప్రభుత్వం రావాలి. ప్రతి ఒక్కరూ కూడా మన ఓటుతో జగన్ తప్పే విధంగా చేసి మన చంద్రబాబు నాయుడిని అలాగే మన అనిత గారిని మన సీఎం రమేష్ గారిని గెలిపించుకొని ప్రతి ఒక్కరు కూడా మనకు వచ్చిన మంచి మంచి పనులన్నీ కూడా మన ఈ ప్రభుత్వం ద్వారా చేయించుకోవాలి. అలాగే మన వాడబల్జీలందరికీ కూడా ఈ బీసీల్లో మన వాడబలిజలు ఇటు సైడ్ మనం ఎక్కువ మంది ఉన్నాం. మన వాడబలిజీలు ప్రతి ఒక్కరు కూడా బీసీ లోన్లు వచ్చేవి, అలాగే తెప్పలకు కావాల్సిన సబ్సిడీలు ప్రతిదీ కూడా వచ్చేవి. ఈ ప్రభుత్వం వచ్చాక ఏది కూడా మనకు రాకుండా చేసి మన ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో తొక్కి మన వాడబలిజీలకు అన్యాయం చేశాడు. మనం ఓటుతో సమాధానం చెప్పి మన ప్రభుత్వాన్ని గెలిపించుకొని ప్రతి ఒక్కరు కూడా మనం చేసే వృత్తికి మనకు న్యాయం జరిగేలా మన ప్రభుత్వంతో మాట్లాడుకొని మనం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాం.